నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
POW సంధ్య మాట్లాడుతూ జానీ మాస్టర్ మీద ఒక బాధిత మహిళ మహిళా కమిషన్కు కంప్లైంట్ చేశారని, బాధిత మహిళలకు 16 ఏళ్లున్నప్పుడు D11లో బాధిత మహిళ పాల్గొని ఎలిమినేట్ అయ్యిందని, ఆ తర్వాత అవకాశాలను కల్పిస్తానంటే జానీ మాస్టర్ను కలిసింది. కొరియోగ్రఫీ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న జానీ మాస్టర్ బాధిత మహిళను ఇబ్బంది పెట్టారన్నారు.
అది సినీ వ్యవస్థలో, సినిమా పరిశ్రమలో, సినిమా పరిశ్రమే కాకుండా ఒక ఉదాహరణ ఇది. మేమైతే మేము విమెన్స్ మహిళ వ్యవస్థీకృత దోపిడీకి ఒక ఉదాహరణగా చూస్తున్నాము. ఈ ఉదాహరణే ఈ రకమైన వ్యవస్థీకృత దోపిడీనే 2018లో శ్రీరెడ్డి ఇంకా చాలా మంది అనేక మంది దాన్ని బయటకు తీసుకొచ్చారు. వాళ్ళు ఏవైతే కన్సర్న్స్ బయటకు తీసుకొచ్చారో, ఎట్లాగా కమర్షియల్ అసలు పని దొరకడానికి లైంగిక దోపిడీ అనేది ఒక కండిషన్గా ఎట్లా మారింది, ఆ విషయమే ఈ జానీ మాస్టర్ కేసులో కూడా మనకి తెలుస్తుంది. ఈ విషయాన్నే మా హై లెవెల్ కమిటీ కూడా అన్ని యూనియన్స్లో, సినిమా పరిశ్రమలో ఏవైతే 24 క్రాఫ్ట్స్ అని ఏదైతే ఉంటాయో వాళ్ళలో అసలు ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు ఏ ఏ ఏ వాటిల్లో ఉన్నారు, వాళ్ళకి కార్డు ఏ కండిషన్స్లో వస్తుంది, వాళ్ళకి మెంబర్షిప్ ఫీ ఎంత ఉంది, ఎందుకుంది ఇట్లాగా, ఇలాంటి విషయాలన్నీ కమిటీ ఇన్వెస్టిగేట్ చేసింది, అందరితో మాట్లాడింది, ఫిల్మ్ చేంబర్ ఆఫ్ కామర్స్తో కూడా మాట్లాడింది. దానికి ఈ ఈ ఈ తను ఎట్లాగైతే ఈ బాధితురాలు ఎటువంటి విషయాలైతే ఫేస్ చేసిందో, ఎటువంటి సమస్యలు అయితే ఫేస్ చేసిందో, ఆ సమస్యలన్నీ మేము కమిటీగా విచారించాము. విచారించి అనేక రికమెండేషన్స్ ఇచ్చాము. ఇవన్నీ సినిమా పరిశ్రమలో ఆడవాళ్ళు తెర వెనకాల కూడా పెరగాలంటే ఎట్లాంటివి తీసుకోవాలి, యూనియన్స్లో ఆడవాళ్ళ సంఖ్య పెరగాలంటే ఎట్లాంటి మెజర్స్ తీసుకోవాలి, అసలు సినీ పరిశ్రమలో
చేయాలని ఇప్పటికే శ్రీరెడ్డి ఇష్యూ తర్వాత అనేక పోరాటాలతో హైకోర్టుకు వెళ్ళి కాస్టింగ్ కౌచ్కు వ్యతిరేకంగా సినిమా రంగంలో మహిళల భద్రత అనే అంశంలో ఎవ్వరు కనికరించి ఇవ్వల. ఏ కమిటీ ఆనాటి ప్రభుత్వం కానీ ఇండస్ట్రీ కానీ వేయలేదు. కేవలం లెవెల్ కమిటీ కాన్స్టిట్యూట్ అయింది. హై లెవెల్ కమిటీలో ముఖ్యమైనటువంటి సునీత గారు రిపోర్టు మొత్తం కమిటీ రిపోర్ట్ సబ్ కమిటీ వేశారు. సబ్ కమిటీ నుంచి రిపోర్ట్ సబ్మిట్ చేశారు. దానిలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా సునీత గారికి ఆ కమిటీ గురించి తెలుసు. ఆనాడున్న సోమేష్ చీఫ్ సెక్రటరీకి రిపోర్ట్ సబ్మిట్ చేశారు. కూడా ఈ రోజు కూడా పట్టించుకోలేదు.
మేడం ఒక్క నిమిషం మేడం. అంటే మహిళా కమిషన్కు ఏమని చెప్పారు వాళ్ళు?
అయిపోయింది.
మీకు ఎట్లాంటి వాళ్ళకు హామీ మీకు హామీ ఇచ్చారు మేడం?
మహిళా కమిషన్ డైరెక్ట్గా చర్యలు తీసుకోదు, వ్యవస్థ ద్వారానే చర్యలు తీసుకోవాలన్నా లేదా ప్రభుత్వం నుంచి హామీ ఇవ్వాలి.
తెస్తాను.
ఆ హామీ మాకు ఇచ్చింది. మహిళా కమిషన్ చైర్పర్సన్ ఇండిపెండెంట్ అంటే మనకి హామీ ఇచ్చింది భద్రత విషయం. ఎందుకంటే ఈ రోజుకి కూడా పోలీసులు ఒక రకమైన భాష వాడుతున్నారు. మెడికల్ రిపోర్ట్కి వెళ్ళినప్పుడు ఒక రకమైన భాష మాట్లాడుతున్నారు. బయటకు రావడం అంటే ఆమె అడుగడుగున అవమానాలు పాలవడమో వేధింపులకు గురవడమో కాకూడదు. కాబట్టి మహిళా కమిషన్ని మేము హామీ ఇవ్వమని కోరాం. మహిళా కమిషన్ హామీ ఇచ్చింది, బాధితురాలకి అండగా నిలబడతామని, జానీ మాస్టర్ మీద చర్య తీసుకోవడానికి తగిన యాక్షన్ తీసుకుంటాం, ఇనిషియేట్ చేస్తామని మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద గారు చెప్పారు. అనేక రకాలుగా ఎప్పుడైతే ఆ అమ్మాయి ఆ వృత్తిని నమ్ముకుని ప్యాషను, ఇంట్రెస్ట్, ఉపాధిగా దాన్ని ఎంచుకున్నదో, ఎప్పటికప్పుడు నువ్వు ఇలా కోఆపరేట్ చేయకపోతే ఎవరికైనా చెప్తే నీకు రేపటి నుంచి పని ఉండదు, నీకు రేపటి నుంచి పని ఉండదని ఆమె చాలా విషయాలు చెప్పింది. అన్ని ఆధారాలతో ఇచ్చింది. అన్ని 40 పేజీల కంప్లైంట్గా ఛాంబర్స్కి ఇచ్చింది. ఆమె మొదలు పోలీసుల దగ్గరికి వెళ్ళాలి, ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలి, మా మహిళా సంఘాల దగ్గరికి కూడా రాలేదు. ఆమె వెళ్ళింది ఛాంబర్కి వెళ్ళింది. ఛాంబర్లో 40 పేజీల కంప్లైంట్ వాళ్ళు అన్ని రకాలుగా ఎంక్వైరీ చేసుకున్నాక అది జెన్యున్ అని భావించాకే వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. నిన్న ఇండస్ట్రీ నుంచి ప్రెస్ మీట్ పెట్టడం కూడా మీరు చూశారు. నిన్న ఇండస్ట్రీ నుంచి ప్రెస్ మీట్ పెట్టి మద్దతు పలికారు. ఆ అమ్మాయి చాలా థ్రెటనింగ్స్ ఎదుర్కొంటుంది. ఇప్పటికే ఆమె ఇంటి ముందు బ్యాచిలర్స్ని రూముల్లో పెట్టి, అంతకుముందు అనేక రకాలుగా థ్రెటనింగ్ ఇచ్చి, అంతకుముందు పార్సిల్స్ పంపి రకరకాలుగా థ్రెట్ చేస్తున్నారు. జానీ మాస్టర్ ఎవరైనా కావచ్చు, ఆయనకి మంచి నైపుణ్యత ఉండొచ్చు, ఆయన గొప్ప డ్యాన్స్ మాస్టర్ కావచ్చు, గౌరవిస్తాం. కానీ ఒక అమ్మాయి మీద లైంగిక వేధింపులకు పాల్పడితే ఇది ఖచ్చితంగా మహిళా సంఘాలుగా, ప్రగతిశీల మహిళా సంఘంగా, ఉమెన్ జాక్గా, అలీఫా తరఫు నుంచి మేము అందరం చెప్పదలుచుకుంది ఏంటంటే, 16వ ఏటా ఆమె ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఆమె ఎదుర్కొన్న ఘటనలకు అనేక వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, అనేక ఆధారాన్ని మేము చూసాం, చెక్ చేసుకున్నాం. కాబట్టి 16వ ఏటా విత్ కన్సెంట్ కూడా ఆయన దాడి చేస్తే అది అత్యాచారం అవుతుంది. మీకు అందరికీ చెప్పదలుచుకుంది, 18 ఏళ్ల లోపల కన్సెంట్ ఉన్నా కూడా అది కన్సెంట్గా తీసుకోరు. అందుకని ఎవరైనా ఆమె అంగీకారం లేకుండా 18 ఏళ్ళు దాటిన యువతిని without her consent don't touch అనేది చట్టం చెప్తుంది. కాబట్టి ఆమె అంగీకారం ఉన్న 18 ఏళ్ళ తర్వాత ఆమె రెఫ్యూజ్ చేస్తే బలవంతం చేసే హక్కు అతనికి లేదు. ఆమె కన్సెంట్ ఉన్న మైనర్గా ఉన్నప్పుడు ఆమె మీద అబ్యూజ్ చేసే హక్కు లేదు. ఇది ఖచ్చితంగా సెక్షువల్ అబ్యూస్, లైంగిక వేధింపులు, లైంగిక దాడి, లైంగిక అత్యాచారానికి సంబంధించిన ఘటన, సంఘటన. గత 5 ఏళ్లుగా అమ్మాయి చాలా టార్చర్ని ఎదుర్కొన్నది. ఎందుకంటే తెలుగు సినిమా రంగంలోకి వచ్చింది. ఆ మాస్టరు చాంబర్స్కి సినీ కొరియోగ్రఫీ అసోసియేషన్కి 24 క్రాఫ్ట్స్లో ఒకటైన కొరియోగ్రఫిక్ అసోసియేషన్లో ప్రెసిడెంట్. ఎంతో వేధించారు. ఆ కార్డు కోసం ముంబై కార్డు ఇప్పించారు. తెలుగు రంగంలో పుష్ప 2 మళ్ళీ అవకాశం వచ్చింది తనకి. ఇక్కడ తను స్వతంత్రంగా నిలబడడం కోసం 6,30,000 కట్టినాక ఆగస్టులో ఆ తర్వాత కూడా కొనసాగింది. ఆగస్టు 28 ఆమె మీద మళ్ళీ దాడి చేశారు. అప్పుడు మాత్రమే ఇక డబ్బులు కట్టినాక కూడా చాలా రోజులు అమ్మాయికి డబ్బులు కట్టుకోవడానికి లేదు, పని లేదు. అతను కనికరిస్తేనే పని, అతను ఇస్తేనే అవకాశం. ఆ స్థితిలో ఎంతో కొంత లొంగిపోయి తను తన వృత్తి కోసం నిలబడాలి కోసం కాంప్రమైజ్ అయింది. కానీ అది హింస తీవ్రమైన స్థాయికి వెళ్ళింది. ఎప్పుడైతే తను స్వతంత్రంగా, మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి, తను స్వతంత్రంగా అవకాశాలు తెచ్చుకుందో పుష్ప 2 కూడా అతను అలౌ చేయలేదు. కానీ డైరెక్టర్ సుకుమార్ గారు ఆమె బాధ విని ఆయన అవకాశం ఇచ్చారు. అక్కడ ఉండంగా కూడా ఆమె కొనసాగడానికి వీల్లేదని అతను థ్రెట్ చేశాడు. దానికి కూడా ఆధారాలు ఉన్నాయి. కానీ సుకుమార గారు నేను చూసుకుంటా అన్నారు కాబట్టి పుష్ప 2 కంప్లీట్ చేసింది. ఇప్పుడు ఇండిపెండెంట్గా ఒక ఆఫర్ రాగానే ఇంత గొడవ అయింది. కాబట్టి ఇక తను అర్థం చేసుకుంది, నేను ఫైట్ చేస్తే తప్ప నాకు ప్రొటెక్షన్ లేదు, వృత్తి ఉపాధి ఇంకోటి లేదు. ఈ ఇంత దూరం వచ్చాక నేను వెనక్కి వెళ్ళడం ఎందుకు, నాకున్నది ఒకటే, అయితే చనిపోవాలి లేకపోతే వెనక్కి వెళ్ళాలా, నేను వెనక్కి వెళ్ళనని ఫైట్ చేస్తుంది. ఇది ఆమెకు సంబంధించింది. ఆమె అదంతా విన్నాం, పరిశీలించాం. ఇవాళ మహిళా కమిషన్ దృష్టికి కూడా ఆమె తనదంతా కూడా మొత్తం నివేదించుకున్నది. మహిళా కమిషన్ కూడా మేము ఉంటాం, ముఖ్యమంత్రి దృష్టికి విషయాన్ని మీ అందరికీ తెలుసు, గత 3 రోజులు ఏటా సినిమా ఇండస్ట్రీలో డాన్స్
డౌన్ చేయి, డౌన్ చేయి. లోగో చేయండి.
ఇంత గొడవ చేస్తే అట్లా.
ఆ బండి పెట్టండి అబ్బా, ఆ బండి పెట్టండి.
హలో, 16వ ఏట D11 అనే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్, డ్యాన్స్ కాంపిటీషన్ సంబంధించిన ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చింది నార్త్ ఇండియా నుంచి. ఆ అమ్మాయి D11లో పోటీ చేసింది.
Thank you అన్న.
అవి దాటి D12కి వచ్చే వరకు ఎలిమినేట్ అయింది. ఎలిమినేట్ అయ్యి తన ప్లేస్కి తను వెళ్దామన్నప్పుడు జానీ మాస్టర్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, మీరు మా కంపెనీలో పనిచేయడానికి మీకు అవకాశం ఇస్తున్నామని. అట్లా ఆ అమ్మాయి జానీ మాస్టర్ గ్రూప్ తోటి పనిచేయడం మొదలెట్టింది. వాళ్ళు ఆఫర్ చేశారు. అమ్మాయి D11లో D12లో ఎలిమినేట్ అయినాక వాళ్ళకే వాళ్ళు మీకు పని నేర్పుతాం, మీకు ఉద్యోగం ఇస్తామని ఆఫర్ చేశారు. ఆ తర్వాత ఆమె మీద పలు దఫాలుగా లొంగిపోమ్మని యూజ్ చేసుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు జరిగినాయి. ముంబైలో జరిగినాయి, తమిళనాడు టెన్కాశీలో జరిగింది. పుష్ప 1 షూటింగ్ టైంలో అంటే జానీ